సార్ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ అవుతుందా దీని మీద మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఇట్స్ అ వెరీ ఇంపార్టెంట్ థింగ్ గాల్ బ్లాడర్ సిమ్టమ్స్ ఇందాక మనం విన్నాము స్కానింగ్ చూస్తే తెలిసిపోతుంది అనుకున్నాము గాల్ బ్లాడర్ కానీ మనము నెగ్లెక్ట్ చేసి ఉన్నాయని తర్వాత చేసుకుందాం తర్వాత చేసుకుందాం తర్వాత పోస్ట్ పోస్ట్పోన్ చేస్తే ఆ గా టూ ఎగ్జాంపుల్స్ వన్ పేషెంట్ ఈజ్ అ డయాబెటిక్ పేషెంట్ ఈ వాజ్ ఎ వెరీ గుడ్ పోస్టివ్ నో ఈ వాజ్ ద డెప్యూటీ క డెప్యూటీ థౌసిలర్ ఆఫ్ కర్నూలు డిస్ట్రిక్ట్ అండ్ ఈ వాజ్ మై పేషెంట్ ఈజ్ హోల్ ఫ్యామిలీ ఈజ్ మై పేషెంట్ ఫర్ లాస్ట్ టూ డికేట్స్ అయితే ఆయన డయాబెటిక్ పేషెంట్ హై డయాబెటిక్ ఈజ్ అన్ హైపర్ టెన్సివ్ పేషెంట్ ఈ హ్యాడ్ అ గోల్డ్ బడర్ స్టోన్ పెయిన్ అది వచ్చింది ఈ నెగ్లెక్టెడ్ ఫర్ క్వైట్ సమ్ టైం ఇప్పుడు ఏమైంది తర్వాత చూసుకుందాం కలెక్టర్ డెప్యూటీకి తహసీల్దార్ అంటే ఈజ్ వెరీ బిజీ మ్యాన్ సో ఏంటంటే తర్వాత చేద్దాం పని ఉంది తర్వాత చేద్దాం పని ఉంది తాస్కార వన్ డే నైట్ అరౌండ్ నైన్ ఓ క్లాక్ ఈ హ్యాడ్ ఫుడ్ ఈ హ్యాడ్ వామిటింగ్ సిర్ వామిటింగ్ కాసేపట్లో చలి చరము పెయిన్ వాచ్ వాచిపోయింది ఇన్ ఎ ఫ్యూ అవర్స్ ఇట్ బికమ్ సో సీరియస్ అండ్ అట్ ద టైమ్ ఈ వాజ్ ఇన్ కర్నూల్ యాక్చువల్లీ అండ్ దీస్ హ్యాపండ్ అరౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు కర్నూలు ఏరియాలో అంత లేప్రోస్కోప్ అది డెవలప్ లేదు ఐ వాజ్ ఇట్ అనంతపూర్ అప్పుడు రాత్రి రాత్రి వాళ్ళు ఫోన్ చేసి సార్ కర్నూలులో ఆపరేషన్ చేస్తామంటున్నారు చాలా సీరియస్ బతుకుతాడో లేదో చచ్చిపోతాడో తెలియదు అంటున్నారు వీ వంట కమ్ డౌన్ టు యూ ఓన్లీ మాకు సోమయాలు గారంటే ఇష్టం మేము వచ్చేస్తామని యూరో ఈ క్యామ్ అరౌండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చారు నైట్ ట్వెల్వ్ థర్టీ టు వన్ ఓ క్లాక్లో ఆపరేషన్ చేశాం వీ డి అన్ అల్ట్రాసౌండ్ స్కాన్ ద గాల్ దాల్బెడర్ హ్యాడ్ బికమ్ క్యాంగ్రీనస్ గాల్ గాల్బెడర్ వాళ్ళు మనం రాయి అడ్డిపోతే దాని ఒక ఏరియాకి బ్లడ్ సప్లై లేక అబ్స్ట్రక్షన్ అయిపోయింది కాబట్టి గ్యాంగ్రీన్ అయ్యి అది యాక్చువల్లీ థ్రెటెడ్ పర్ఫరేషన్ కన్నం కూడా అయిపోతుంది అనమాట దీస్ అ వెరీ రేర్ ఈవెంట్స్ దట్ హ్యాపెన్ బట్ డయాబెటీస్ అప్పుడు బ్లడ్ షుగర్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ సెవెన్ సో వెన్ అదర్ కాంప్లికేషన్స్ కమింగ్ అండ్ యూ గోల్బర్డో స్టోన్ వాజ్ ఏ గుడ్ స్టూ గుడ్ మంచి పిల్లాడు అనమాట అప్పటిదాకా ఉంది కానీ డయాబెటీస్ ఇవన్నీ వచ్చి రెచ్చగొట్టారు రెచ్చగొడితే పిల్లాడు ఏం చేశాడు పర్ఫెక్ట్ అయి బయటకు సో ఇంట్లో గొడవ పెట్టుకుని బయటకు వచ్చేసినట్టు సేమ్ వే అప్పుడు ఐ ఎక్స్ప్లెయిన్ వెరీ హై రిస్క్ వెరీ హై రిస్క్ వీ డోంట్ నో ఐ విల్ ట్రై మై బెస్ట్ ఇట్ క్యాన్ హ్యాపెన్ దిస్ సైడ్ ఆఫ్ దట్ సైడ్ ఇన్ ద మిడిల్ ఆఫ్ ద నైట్ వీ ఆపరేటెడ్ ద గాల్బర్టర్స్ ఆ గ్యాంగ్రీన్ పాట తీసి స్టోన్ తీసి అంత బైలంతా అంతా లీక్ అయిపోతుంది లోపల అంత తరవుగా వాష్ చేసి చేసాము ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే కానీ చెప్పలేమన్నాము ద షుగర్ కేమ్ డౌన్ టు టూ హండ్రెడ్ సిక్స్టీ ఆర్ హండ్రెడ్ ఫార్టీ ఇన్ ఫైవ్ డేస్ ఈ వాస్ పర్ఫెక్ట్లీ ఫైన్ ఈ వాక్డ్ అవుట్ ఆఫ్ హిస్ హోమ్ హీస్ ఈవెన్ ఫైన్ ఈవెన్ టుడే ఈజ్ అరౌండ్ ఎయిట్ ఇయర్స్ బియాండ్ ఇంకో చాలా ఇంట్రెస్టింగ్ కేసు ఐ కేమ్ టు హైదరాబాద్ వన్ ఆఫ్ ద ఫస్ట్ కేస్ ఐ డిడ్ డ్యూరింగ్ దిస్ పీరియడ్ ఆఫ్ అరైవల్ టు హైదరాబాద్ మన పేషెంట్ ర్యాంప్ సోమల్ గారు మీదేమో యూట్యూబ్లో చూసాము వరల్డ్లో మీరు చాలా ఫేమస్ సర్జన్ మా పిల్లలు మా తమ్ముడికి గోల్మెంట్ స్టోన్ ఉంది చాలా సీరియస్గా ఉన్నాడు అర్జెంటుగా మీ దగ్గరికి వస్తామని మీ వీళ్ళ బ్రదర్ ఏమో ఈ వర్క్స్ ఇన్ బాంబే ఐ థింక్ ఈ వర్క్స్ ఇన్ మింట్ ఫ్యాక్టరీ అంటే డబ్బులు ప్రింట్ చేస్తారు దాంట్లో ఉన్నారు చాలా అయితే ఆమె సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అని తీసుకొచ్చారు హీ ఈజ్ అ ట్వంటీ సెవెన్ ఇయర్ ఓల్డ్ బాయ్ సివిర్ పెయిన్ వీడిడ్ అల్ట్రాసౌండ్ స్కాన్ అండ్ ఏ సిటీ స్కాన్ గాల్పడ్డ వాళ్ళు మొత్తం థిక్ అయిపోయి థ్రెటెడ్ పర్ఫరేషన్ అగేన్ నౌ ద అనర్ ద క్రైటీరియా యూవర్ హీ వాజ్ ఏ హెచ్ఐవీ పేషెంట్ వెన్ వీ డి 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 డిడ్ త్రీ ల్యాక్స్ ఏమో వైరల్ రోడ్ ఉంది అండ్ సిడీ ఫోర్ అది చేస్తే వెరీ హండ్రెడ్ ట్వంటీ అంత ఉంది హండ్రెడ్ కూడా లేదు బిలో హండ్రెడ్ నేను చెప్పింది ఏంటంటే గార్ల్బెడ్ స్టోన్ బై పర్సీ ఈ క్యాన్ ఆల్సో కాస్ కాంప్లికేషన్ బట్ వెన్ యూ హ్యావ్ ఎ డయాబెటీస్ వెన్ యూ హ్యావ్ ఎన్ హెచ్ఐవి ఆల్ దీస్ ఫ్యాక్టర్ దెన్ ఈ వింటర్ రౌండ్ అరౌండ్ ఫోర్ టు ఫైవ్ హాస్పిటల్స్ నోబడీ రిఫ్యూస్ చాలా హై రిస్క్ అని తీసుకోలేదు అండ్ బీంగ్ ఎ వెరీ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఎక్స్ప్లెయిన్ ఎవరిథింగ్ టు హిమ్ బికాస్ ద హెచ్ఐవేర్ కెన్ బి సెప్సిస్ దేర్ కెన్ బి పర్ఫరేషన్ దేర్ ఆర్ సో మెనీ అదర్ థింగ్స్ ఎక్స్ప్లెయిన్ ఎవరిథింగ్ అండ్ వీడ్ డిడ్ ఎ సర్జరీ ఫర్ హిమ్ ఇలాంటి కేసులో ల్యాప్రాస్కోపీ ఈజ్ వెరీ డిఫికల్ట్ విడ్ గో బై ద ఓపెన్ టెక్నిక్ దాంట్లో కూడా చేయడం వెన్ వీ ఓపెన్ అక్కడ పాకెట్ ఆఫ్ పస్ తయారైపోయి రెండు పాకెట్స్ ఆఫ్ పస్ అందులో స్టోన్స్ బయటకు వచ్చేసి ఉంటాయి అండ్ హెచ్ఐవి పాజిటివ్ సో వీ డిడ్ ద హోల్ థింగ్ రిమూవ్ ద కాల్ బెటర్ అండ్ ద పేషెంట్ ఈస్ ఫైన్ ఈవెంట్ టుడే సో వీ వెరీ ప్రౌడ్ టు హ్యావ్ డన్ సచ్ కాంప్లికేటెడ్ కేసెస్ చేయడంలో మాకు చాలా సరదాగా ఉంటుంది వీ గెట్ ఎ కిక్ యాజ్ ఎ యాజ్ ద యూ నో మెనీ అదర్ పీపుల్ గెట్ ఇన్ డిఫరెంట్ రీజన్స్ సర్జరీ ఈజ్ మై ప్యాషన్ అండ్ దట్స్ వాట్ గివ్స్ మీ ద హై ఆఫ్ డూయింగ్ అండ్ సాటిస్ఫాక్షన్